ఆయన స్వరాన్ని మనం వినాలి, ఆయన స్వరాన్ని మనం పసిగట్టాలి, ఆయన స్వరాన్ని విని ఆయన స్వరానుసారంగా మనం నడవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కొన్ని గొర్రెలైతే దేవుని స్వరాన్ని ఎరగలేకపోతున్నాయి. కొన్ని గొర్రెలైతే దేవుని స్వరాన్ని ఎరిగి కూడా నిర్లక్ష్య వైఖరితో నడవడం వలన కరువును అనుభవిస్తూ ఉన్నారు. కొన్ని గొర్రెలైతే దేవుని స్వరాన్ని వినలేక, దేవుని చిత్తాన్ని గ్రహించలేక కరువులో వారు జీవిస్తున్నారు అనేటువంటి విషయాన్ని ప్రభు నామమున మీకు తెలియజేస్తున్నాను. అయితే యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి మాట ఏంటి అంటే, నా గొర్రెలు నా స్వరము వినును అని అన్నాడు, అవి నన్ను వెంబడించును అన్నాడు. నువ్వు దేవుని గొర్రెవైనట్లయితే, నువ్వు దేవుని బిడ్డవైనట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి విశ్వసించి నువ్వు నడవాలి, ఆయన వెంబడించాలి. దేవుడు ఎవరిని కోరుకుంటున్నాడంటే వెంబడించే వారిని కోరుకుంటున్నాడు. అందుకే అంటున్నాడు, తన సిలువనెత్తుకొని తన్ను ఏం చేయాలన్నాడు? నన్ను వెంబడించండి అంటున్నాడు. నువ్వు దేవుణ్ణి వెంబడిస్తే నీ జీవితంలో ఏముండదు? అపజయం అనేటువంటిది ఉండదు. నీ జీవితంలో కరువు అనేటువంటిది ఉండదు.